ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అయితే అలా ఇంద్రియాలు వెనక్కి లాగే మన ఇంద్రియాలని నిగ్రహించి ఒకచోట చక్కగా స్థిరాసనం ఏర్పరచుకుని ధ్యానంలో కూర్చుని ఆ రెండు ఈ విషయాలన్నిటినీ కూడా ఇంద్రియాలని విషయాల నుంచి మరల్చి ఆ భగవంతుడితో ధ్యానంలో ఉండాలి. అలా చేసేవాళ్ళు స్థితప్రజ్ఞుడు అవుతారు. అలాగే వాళ్ళ యందు ప్రజ్ఞ స్థితమై ఉంటుంది అని చెప్పాలి. ఏంటంటే మన మనసుని దృఢం చేసుకోవాలి. చరమ లక్ష్యం ఆ పరంధామం, మోక్షం, భగవంతుడే మనకి శరణాగతి అని చెప్పి అదే ధ్యాసలో ఉంటూ ఎవరైతే స్థిరంగా ఆ విషయాల నుంచి దూరంగా పరమాత్మ యందు బుద్ధిని నిలపగలుగుతారో వాళ్లే స్థితప్రజ్ఞుడు అని చెప్తున్నారనమాట. అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఈ శ్లోకంలో ఏం చేస్తారు నా ఏం చెప్తున్నారంటే పరమాత్మని కాకుండా విషయాలని, ఇంద్రియాలు కోరే విషయాలని మనం కనుక ధ్యానిస్తే వాటితో ఒక రకమైన అటాచ్మెంట్, సంగం ఏర్పడుతుందిట. సంగం వల్ల ఏమవుతుంది? కోరిక పుడుతుంది. వాటిని అదే అదే పదిగా అదే పనిగా వాటిల్ని ఆలోచిస్తూ ఉంటే కోరిక పుడుతుంది, అది కావాలి అనే కోరిక పుడుతుంది. అది ఎప్పుడైతే ఆ కోరిక వల్ల ఆ కోరిక ఎప్పుడైతే తీరలేదో అప్పుడు క్రోధం ఉద్భవిస్తుంది. అంటే ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి మనల్ని పతనం చేస్తాయి అని ఆ కనెక్షన్ అంతా చెప్తున్నారనమాట ఈ శ్లోకంలో. అరవై మూడవ శ్లోకము. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఈ ఎప్పుడైతే ఈ కోరిక తీరని తీరనిదంతా కూడా క్రోధంగా మారిందో, అంటే కోపంగా మారిందో, ఆ కోపంలో ఒక మోహం ఏర్పడుతుంది. అంటే ఏదో ఒక అజ్ఞానం ఏర్పడుతుంది. ఆ మోహం వల్ల ఇంకా మన బుద్ధి, మనం నేర్చుకున్న జ్ఞానం అంతా కూడా కోల్పోతాం. స్మృతి స్మృతి అంతా భ్రమిస్తుందన్నమాట. అలా అలా స్మృతి అంతా కోల్పోవడం వల్ల బుద్ధి పూర్తిగా నాశనం అయిపోతుంది. ఏం చేస్తున్నాము, ఏం చెయ్యట్లేదు, ఆలోచన, విచక్షణ జ్ఞానం అన్నీ కోల్పోతాం అన్నమాట. అలా కోల్పోయినప్పుడు బుద్ధినాశాత్ ప్రణశ్యతి. బుద్ధి అంటే ఇంటలెక్ట్ ఎప్పుడైతే కరప్ట్ అయిపోయిందో, మొత్తం కోల్పోయామో, మన వివేకం ఎప్పుడైతే కోల్పోయామో ఇంకా ఆ మనిషికి పతనమే కదా అని చెప్తున్నారనమాట. అరవై నాలుగవ శ్లోకము. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి.
ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఈ రాగద్వేషాలు ఏవైతే ఉన్నాయో ఇంద్రియాన్ని పతనం చేస్తాయి అని, మన ఇంద్రియాలని, మన బుద్ధిని, మనస్సుని అన్నింటినీ పతనం చేస్తాయి అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విషయాల నుంచి ఇంద్రియాలని వెనక్కి లాగాలి. ఎలాగా? పరమాత్మ చింతనతో, పరమాత్మని దర్శించడం ద్వారా క్రమశః. అంతేగాని బలవంతంగా వెనక్కి లాగితే మళ్ళీ అవి ఇంకా ఎక్కువగా అవే అవే కోరుతూ ఉంటాయి. సో ఎలా ఎవరైతే ఇలాగా రాగద్వేషాలను అధిగమించి మనస్సుని పరమాత్మ చింతనలో ఉంచి వాటి నుంచి వెనక్కి లాగుతారో అప్పుడు ఆ తనలో తానే సంతృప్తితో ఉంటారు, ఆ పరమాత్మతో అనుసంధానంతో ఉంటారు. అలా ఉన్నప్పుడు అతనికి ప్రసాదం అధిగచ్చతి అంటే అలాంటి మనిషికి బుద్ధిలో ఒక రకమైన శుద్ధత ఏర్పడుతుంది, చిత్తశుద్ధి ఏర్పడుతుంది, మానసికంగా నిర్మలత్వం సిద్ధిస్తుందన్నమాట. అలాంటి సిద్ధమై శుద్ధమైన బుద్ధికే పరమాత్మతత్వం గోచరం అవుతుంది, ఆత్మజ్ఞానం అనుభవం అవుతుందన్నమాట. అరవై ఐదవ శ్లోకము. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్ఠతే. పైన చెప్పినట్లు మనకి ఎప్పుడైతే చిత్తశుద్ధి ఏర్పడిందో సాధన ద్వారా, ఇంద్రియ నిగ్రహం ద్వారా, అప్పుడు మొత్తం దుఃఖాలు హానులు అన్నీ కూడా ఉపశమనం అయిపోతాయి అన్నమాట. ప్రశాంతమైన చిత్తంలో బుద్ధి చక్కగా అధిష్టానమయ్యి ఆత్మజ్ఞానాన్ని పొందుతుంది. దీనినే సస్వరూప స్థితి అంటారు. అంటే తన గురించి తను తెలుసుకోవడం, శుద్ధమైన ఆత్మ చైతన్యాన్ని అనుభవం చెందడం. ఇది కేవలం చిత్తశుద్ధితోనే వీలవుతుంది. చిత్తశుద్ధికి ఏం కావాలి? కోరికల నుంచి, విషయాల నుంచి ఇంద్రియాలని నిగ్రహించాలి. ఇది అంతా ఒక కంటిన్యూస్ ప్రాసెస్, నిరంతరమైన సాధన. ఎక్కడైతే మనం చిన్నగా వెనదిరిగామో ఈ ఇంద్రియాలు ఎంత ప్రమాదకరమైనవో మనం వెనక్కి లాగేస్తాయి. అందుకని సదా ఎల్లప్పుడూ పరమాత్మ తత్వాన్ని చింతన చేస్తూ సాధన చెయ్యాలి, పరమాత్మ యందే బుద్ధిని నిలిపి.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.